ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవ, నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ఆరాధిస్తూ పూజిస్తున్నాం తండ్రి. ఇదే కాల సమయంలో ప్రభా వాక్యం చదువుచుండగా నాయన దీవించి ఆశీర్వదించండి. నీ దీవెన ఆశీర్వాదాలు మా పైన కుమ్మరించండి. వినుచున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వాక్యం వినుచుండగా వారి హృదయాన్ని ఫలింపు చేయమని, నీ ఆత్మనిచ్చి వారిని బలపరిచి స్థిరపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఆదికాండము 6వ అధ్యాయం. నరులు భూమి మీద విస్తరించి ఆరంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరితో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలోనూ నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు 145 ఏండ్లగునెను. ఆ దినముల్లో నెఫీలీములను వారు భూమి మీద ఉండిరి. తరువాత ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమున పేరు పొందిన శూరులు వీరే. నరుల చెడుతనమును భూమి మీద గొప్పదై ఉన్నది. వారి హృదయము యొక్క తలంపులు ఊహలంతా ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృజించినది నందుకు సంతాపము నొందుచున్నానెను. అయితే నోవాహు యెహోవా దృష్టియందు కృప పొందిన వాడాయెను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిమంతుడును తన తరముల్లో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. షేము, హాము, యాపెతును ముగ్గురు కుమారులు నోవాహు కనెను. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. భూలోకమును బలాత్కారముతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త నరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. దేవుడు నోవాహుతో, సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండియున్నది గనుక నా సన్నిధిని వారిని అంతము వచ్చియున్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. చితిసానపు మానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము.
అరలు పెట్టి ఆ ఓడను చేసుకొనుటకు వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు దాన్ని చేయవలసిన విధానము, ఆ ఓడ 300 మూరల పొడుగును, 50 మూరల ఎడల్పును, 30 మూరల ఎత్తును గలదై ఉండవలెను. ఆ ఓడ కిటికీ చేసి పైనుండి మూరెడు కిందికి దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కన ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను. ఇదిగో, నేను జీవవాయువు గల సమస్త శరీరులను, ఆకాశ పక్షులను ఆకాశము క్రింద నుండు కుండా నాశనము చేయుటకు భూమి మీదకి జలప్రవాహమును రప్పించి ఉన్నాను. లోకమందున్న సమస్తమును చనిపోవును. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుకొందును. నీవును నీతో కూడా నీ కుమారులను, నీ భార్యలను, నీ కోడలను ఆ ఓడలో ప్రవేశింపవలెను. మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకొనుటకును సమస్త జీవులలో, అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతివిని రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలెనని, వాటితో మగదియు ఆడదియు ఉండవలెను. నీవు వాటిని బ్రతికించి ఉంచుకొనుటకై వాటి వాటి జాతుల ప్రకారము, పక్షులలో వాటి వాటి జాతుల ప్రకారము, జంతువులలో వాటి వాటి జాతుల ప్రకారము, నేలకు ప్రాకు వాటన్నిటిలోను ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్ద అవి నుంచును. మరియు తినుటకు నానా విధములైన ఆహారములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము అని నీకును వాటికిని ఆహారమగునని చెప్పెను. నోవాహు అట్లు చేసెను. దేవుడు అతని ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. దేవునికి స్తోత్రం. Praise lord.